అమ్మా బయలెల్లినాదే. రచన: సమ్మెట ఉమాదేవి. వదినమ్మా, జర మా పొల్లను పంపరాదుండ్రి. వాళ్ళ నాయన తమ్ముళ్ళు గిట్లా మస్తు బెంగటిల్లుతున్నారు. అడగలేక అడగలేక అప్పటికి ఆరోసారి అడిగింది మల్లమ్మ. అత్తవంక ఆశగా చూసింది భూదేవి. అయ్యో వదినే, అడిగటెందుకైనా గింతంత న్యాయం ఉండాలా? రాఖీ పండగ ఇంకా వారం దినాలుండే, గిప్పటి సందే పంపుడు ఎట్లయితది? నా కొడుకు సర్కారీ నౌకరు చేస్తున్నాడన్నది ఎరికే కదా, గిన్ని దినాలు సెలవు దొరుకుతుందా ఏడన్నా? సత్యవ్వ అన్నది. మల్లమ్మకు ఒళ్ళు మండినా తమాయించుకున్నది. తానేమో కూతుర్ని పంపమని అడుగుతుంటే ఆమె అల్లుడిని కూడా కలుపుకొని మాట్లాడుతున్నది. ఏందోదినే, అల్లుడితో సంబంధం లేదు, కూతుర్నొక్కదాన్ని తీసుకుపోతానంటే గిప్పుడే తీసుకపో. అల్లుడు సుత రావాలంటే చెప్పు, పండుగకు 2 దినాల ముందే అత్తగారింటికి పొమ్మని నా కొడుకుకి జర సంజాయించి చెప్పి పంపుతా గీరగా అన్నది సత్యవ్వ. అయ్యో వదినే, గట్లన్న పడితివి, పుట్టింట్లో 2 దినాలుండాలని ఎవ్వలకైనా ఉంటది. జర 2 దినాల ముందుగా బిడ్డను తీసుకపోతే వెనక సిరి అల్లుని పంపుతావనుకున్నా, గంతేగాని అల్లుని రావద్దంటనా ఏంది? సంజాయిషి ఇచ్చుకున్నది మల్లమ్మ. ఏందే గంతగానం కోయిష్ చేస్తున్నావు? పొల్ల 4 దినాలు తల్లిగారింట్లో ఉండొస్తుంది, పంపరాదే. గిప్పుడు చెల్లెతో దోలియకుంటే అటెంక నీ కొడుకుకి పురుసత్తు ఉంటదో లేదో ఓ కరుపరిచాడు యాదయ్య. ముఖమంతా ముటముటలాడిచింది సత్యవ్వ. వానికి నేను చెప్తాతి, చెల్లె పాపం గంత దూరం నుంచి వచ్చింది, గింతగానం బతిలాడించుకోవద్దు. మనకు కూడా ఆడపిల్లలున్నారు, నీ కూతురొచ్చి ఉండట్లే నెలలకు నెలలు యాదయ్య అన్నాడు. సత్యవ్వ మొగుడు కొరకొరా చూసింది. సరే తీయోదినా, నా కొడుకు సుత వచ్చినాక ఒక మాట చెప్పి తీసుకుపో. మళ్లీ మెలకపెట్టింది. నీరసపడిపోయింది మల్లమ్మ. అయ్యో వదినే, నీ కొడుకు నీ మాట కాదంటడా? నీకు తెలియందేముంది, అల్లుడొచ్చటాలకు రైలుగాడెళ్ళిపోతుంది, మళ్ళా బస్సులు పోవాలంటే రాత్రి ఏ పొద్దైతుందో. మల్లమ్మ మళ్లీ బతిమలాడింది. గది గట్లనే అంటది గాని మీరు పోయిరండి చెల్లె, నేను వెంకటేష్కు సంధాయించి చెప్తది. యాదయ్యను మింగేసేటట్లు చూసింది సత్యవ్వ. లేడి పిల్లలా గెంతుతూ బట్టలు సర్దుకుంది భూదేవి. నీళ్ళ సీసా పెట్టుకోండ్రి వెనక నుంచి యాదయ్య అరిచాడు. అక్కా, నేను పోతున్నా, చూసినావు కదా మామ గాబెట్టికి పంపుతున్నాడు, గామైతే అస్సలు పంపకపోతుండే. అక్కా, నేను వెళ్ళిపోతున్నానని చిన్నబుచ్చుకోకు, నువ్వు కూడా మీ అన్నలకి ఇట్లా పిలిపించుకొని 4 రోజులు తల్లిగారింటికి పోయిరా, జరంత పానం కుదుటపడుతుంది. కుంపట్ల కూర్చున్నట్టు కూర్చొని పరేషాన్ కాకు. గుసగుసలు పోయింది భూదేవి తోటికోడలు గంగతో. మళ్లీ ఆలస్యం చేస్తే ఎవరి అభిప్రాయాలు మారిపోతాయోనని గబగబా ప్రయాణమైంది. ఒక్క ఉదుటున పక్కింటికి వెళ్లి, ఓ చిన్నక్క, మా అమ్మగారింటికి పోతున్నా, రాఖీ పండగ అయిపోయినాకొస్తా. ఉయ్యాలలో పాపను ముద్దులాడి సంతోషంగా తన ప్రయాణ వార్తను చెప్పి వచ్చింది. అత్తమ్మ పోయొస్తా, పోయొస్తా మామా.
అత్తామామలకు చెప్పింది. పైలం బిడ్డా యాదయ్య అన్నాడు. మల్లమ్మ, భూదేవి, భూదేవి తమ్ముడు శ్రీను అందరూ బయటపడ్డారు. ఇల్లు చేరగానే తండ్రిని అన్నల్ని చూసేటప్పటికి మాత్రం దుఃఖం ముంచుకొచ్చింది. పెద్దన్న వీరన్న ఎదురొచ్చి వచ్చినవా చెల్లే అనగానే అన్న పొట్ట కావలించుకుని ఏడ్చేసింది. వదిన శ్రీలక్ష్మి వచ్చి, ఊకో భూదేవి, ఇంకా చిన్నపిల్ల తీరు చేస్తున్నావు, ఆడపిల్ల అన్నాక ఆడుండక తప్పదు, సుట్టమోలే అప్పుడప్పుడు గిడికి రాక తప్పదు తోచిన రీతిలో ఓదార్చింది. కాని రెండో అన్న మల్లేష్కు మాత్రం భూదేవిని చూస్తే ఏదో అనుమానం వచ్చింది. గిది బెంగ వల్ల వచ్చే ఏడుపు కాదేమో అనిపించింది. చెల్లే, ఆడంతా మంచిగానే ఉన్నది కదా? కలవలపడుతూ అడిగాడు. అంతా మంచిగానే ఉన్నదన్నా, నువ్వేం పరేషాన్ కాకు. మిమ్మల్ని చూసి మస్తు దినాలైంది కదా, గందుకే దుఃఖం ఆగలే చిన్నన్న చేయి పట్టుకొని అన్నది. వంటింట్లో గంజి వారుస్తున్న రాధ, వచ్చినవా చెల్లే? గిన్నెను పొయ్యి మీద పెట్టి ఒక్క పరుగున వచ్చి చెల్లె చేయి పట్టుకుంది. భూదేవికి దుఃఖం ఆగలేదు. కాని ఎదురుగా తన వంకే చూస్తున్న మల్లేశన్నను చూసి తమాయించుకుంది. చెల్లే, అంత బాగేనా? ఆ బాగున్నాం రాధక్కా. అమ్మని పంపినం గాని మీ అత్త మాలావుది, పంపుతుందో పంపదో అని మస్తు రంది పడుతున్నాం. పెరట్లో పండు వెన్నెల్లో అందరి మధ్య కలిసి కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ అన్నం తింటుంటే ప్రాణం లేచి వచ్చింది భూదేవికి. మళ్లీ అత్తగారింటికి వెళ్ళక్కర్లేకుండా అక్కడే ఉంటే బాగుండుననిపించింది. అలా కుదరదన్న వాస్తవం కన్నుల్లో నీరు నింపింది. తన వాళ్ల కళ్ళబడకుండా పనిగట్టుకుని గలగలా నవ్వుతూ కబుర్లు కొనసాగించింది. గిన్నెలన్నీ లోపల పెడుతున్న రాధక్కను చూస్తే కడుపు తరుక్కుపోయింది. రాధ అత్తగారి ఆరళ్లకు, మొగుడి దౌర్జన్యానికి బలై పుట్టిల్లు చేరి 3 ఏళ్లవుతుంది. రాధ ఎంతో అందగత్తె, మంచి పనిమంతురాలు. తగినంత కట్నకానుకలతో ఘనంగానే మెట్టినింట అడుగుపెట్టింది. అన్నదమ్ముల గారాబాల మధ్య, తల్లిదండ్రుల అనురాగాల మధ్య అపురూపంగా పెరిగిన ఇక్కడి వాతావరణానికి పూర్తిగా వ్యతిరేకమైన ప్రపంచంలో అడుగుపెట్టింది. మాట మాట్లాడితే తప్పు, మాట్లాడకపోతే సాధింపు, ఏ పని చేసినా వంకలు, ఎలా బ్రతకాలో అర్థం కాని పరిస్థితి, ఇచ్చిన కట్నకానుకల పట్ల అసంతృప్తి, వీటికి తోడు వ్యసనాల పుట్టైన భర్త, ప్రేమానురాగాలు లేకున్నా కనీసం మనిషిగానైనా చూడని మనుషుల మధ్య ఎలా బ్రతకాలో తెలియక శారీరక మానసిక గాయాలతో పుట్టిల్లు చేరిన వేదిత ఆమె. పెళ్ళై అత్తవారింటికి వెళ్లిన భూదేవికి రాధ జీవితం ఒక గుణపాఠమయ్యింది. రాధక్కను చూసి గుడ్ల నీరు కుక్కుకుంటున్న తల్లిదండ్రులు, అన్నదమ్ములు అనుక్షణం కళ్ళల్లో మెదులుతుంటే అత్త దాష్టికం, ఆడపడుచు ఆరళ్లు, మొగుడి దౌర్జన్యం మౌనంగా భరిస్తున్నది. ఏ పరిస్థితుల్లోనూ పుట్టిల్లు చేరకూడదని బలంగా నిర్ణయించుకున్నది. కాని ఇవాళ్ల పుట్టిల్లు చేరాక దుఃఖాన్ని దాచుకోలేకపోతున్నది. అందరూ పడుకున్నాక రాధక్క ముందు మాత్రం నిలువరించుకోలేకపోయింది.
అక్కా, నేను నవ్వితే నా అన్నలకు మీకు దిల్ పసంద్, కాని మా ఆడపడుచు గా నగుడేంది గా నడకేంది అని మస్తు సతాయిస్తుంది. చెల్లే పూలు పెట్టుకో అని మూరలకు మూరలు అల్లి పెడతావు నువ్వు. ఏనాడన్నా ఇష్టంగా 5 రూపాయల పూలు కొనుక్కున్నాననుకో, ఏంది భోగమేషాలు, మా ఇళ్ళ గిసొంటి నడవవు అంటది మా అత్త. పొద్దంతా నీళ్లు తోడి గంపెడు గిన్నెలు తోమి బండెడు బట్టలు ఉతికి అండాలకు అండాలు అండి వార్చినా కూడా తృప్తి లేదా ఆమెకు. పెయ్యి అలసిపోయినట్లయి గింత అంత నడుము వాలిస్తే పట్టపగలు వండుడేంది అని పండ్లు పటపటా కొరుకుతుంది, మస్తు తిడుతుంది. ఇక ఆయనైతే గట్ల తాగొచ్చి పక్కల చేరితే నాకు కక్కొస్తున్నదక్కా. ఏందే ముఖం గట్ల ఇకారంగా పెడుతున్నావు, ఎవడన్నా మరిగినవా ఏంది అంటాడక్కా. కళ్ళ నుంచి బుటపటా నీళ్లు కారాయి. ఏడవకు చెల్లే, ఆయన గిట్ల మంచుకున్నప్పుడు చెప్పు, నువ్వంటే నాకెంతో పావురం, గీ తాగుడు లేకుంటే నువ్వు హీరో లెక్కుంటావు, తాగితే పెయ్యి గుల్లవుతది, నీ ఆరోగ్యమే పాడైతదని సంజాయించి చెప్పు. అస్సలుకైతే తాగుడు లేకుంటే అయినా మంచోడే అక్క. మా అత్త గిట్ల ఏదైనా ఊరికి పోతే నన్ను సినిమాలకు తిప్పుతాడు. మా ఆడపడుచు లేనప్పుడు మస్తుగా గాజులు చెంప పిన్నులు తెస్తాడు. ఆ మహాతల్లి వచ్చింది, గీన ఇంటికి రాంగానే ఏదేదో చెప్పుడు, అవన్నీ నమ్మి ఈయన నన్ను పొట్టు పొట్టు కొట్టుడు. గిన్ని దెబ్బలు తిన్నాక తెల్లారు లేచి పనులు చేసుకోలేకపోతున్నానక్క ఏడ్చింది భూదేవి. రాధ చెల్లెల్ని దగ్గరికి తీసుకొని తాను మౌనంగా రౌదించింది. మా యారాలు గంగ మంచిదే పాపం, ఆ ఇంట్లో ఎన్నో కష్టాలు పడతాంది. పోయినేడు మా యారాలు నీళ్లాడితే మీ అమ్మకు నలుగురు ఆడపిల్లలే, ఆమె సాలే నీకొస్తది అని డాక్టర్ దగ్గరికి తీసుకుపోయి నర్సుకు పైసలిచ్చి పుట్టేది ఆడపిల్ల అని తెలుసుకున్నదంట. గంతే నాటు మందులేసి కడుపు తీపిచ్చిందంట. నాకు చెప్పి చెప్పి ఏమేడ్చినా ఏడుస్తుందక్క. గిసొంటి ఇంట్లో పడతానని కల్లో కూడా అనుకోలేదక్క. కష్టాల కలపోతలో ఏ అర్ధరాత్రికో నిద్రలో కొరిగారు వారు. తెల్లారింది. భూదేవి తల్లి మల్లమ్మ చీపురు పట్టి వాకిలి ఊడవసాగింది. అమ్మా నేను ఊడుస్తది. భూదేవి లేచొచ్చింది. వద్దు బిడ్డా, పెళ్ళైన పిల్లవు, ఆడపిల్లలతోటి ఇల్లు వాకిళ్ళు ఊడిపించొద్దంట. గది సరేగాని రాత్రిట్ల నువ్వు అక్కతో చెప్పిందంత ఇన్నా. జల్దీ నెత్తికి పోసుకొని రెడీ అవు. ఇయాల శుక్లారం, అమ్మగారి దగ్గరికి తీసుకుపోయి బొట్టు పెట్టిస్తా. భూదేవికి నవ్వొచ్చింది. బొట్టు పెడితే రాతలు మారిపోతాయా విరక్తిగా అనుకుంది. కాని అమ్మ కోసం తలకు పోసుకొని ఉన్నంతలో చక్కగా తయారై తల్లి వెంట అమ్మగారి దగ్గరికి బయలుదేరింది. అగరు పొగలు, సాంబ్రాణి ధూపాలు, నూనె దీపాలు ఒక వంకైతే ఒళ్ళు జల్దరించేలా నుదుట ఎర్రని బొట్టు, చేతినిండా ఎర్రని గాజులు, ఎర్రని చీర, జుట్టు విరబూసుకుని హూ ఊ అంటూ ఊగిపోతూ ఉన్నది. అమ్మగారు అని పిలువబడే లచ్చమ్మ ఉండుండి అతిరౌద్రంగా వెక్కిళ్ళు పెడుతూ శివాలెత్తిపోతూ ఊగిపోతున్నది. భక్తులు తెచ్చిన నిమ్మకాయలు చేతితో కసాపిసా పిండేస్తున్నది. భూదేవికి భయమేసి తల్లి చేయి గట్టిగా పట్టుకున్నది. వచ్చిన వారందరికీ బొట్టు పెట్టి వాళ్ల బాధలు వింటూ పరిష్కారాలు చెబుతున్నది. కొందరిని వాళ్ళు చేసిన పనులు చెబుతూ నిలదీస్తున్నది. కొందరికి అలా చేయమని ఇలా చేయమని సలహాలు చెబుతున్నది. వచ్చిన వాళ్లలో కొందరు పువ్వులు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నిమ్మకాయలు తెస్తే మరికొంతమంది కళ్ళు ముంతలు తెచ్చి అక్కడ పెడుతున్నారు. కాసేపు వెక్కిళ్లు పెడుతున్నది. మరి కాసేపు వింత వింత శబ్దాలు చేస్తూ పక్కపక్కా నవ్వుతున్నది అమ్మగారు. మల్లమ్మ అమ్మగారి ముందు మోకరిల్లింది. పెద్దదాని బతుకట్లయి పుట్టిల్లు చేరింది బాంచన్. దీనికి నువ్వు చెప్పిన సంబంధమే చేసిన తల్లి. పిల్లని గింత అంత సతాయిస్తలేరు. పొద్దంతా పెయ్యి పులిసిపోయేటట్లు చాకిరీ చేస్తున్నది గాని దెబ్బల కోర్సుడెట్లు. చిన్న పానం, నువ్వే కాపాడాల తల్లి. అత్త మామలు మొగుడు గిట్లా పిల్లని మంచిగా అరుసుకోవాల. నీకు చీర జాకెట్టే కాదు, 10 కళ్ళు ముంతలు తెస్తా. కళ్ళనీళ్లతో మొక్కింది మల్లమ్మ. భూదేవిని ఆమె కాళ్ల ముందు నిలబెట్టింది. భూదేవి వణికిపోతూ ఆమెకి దండం పెట్టింది. పిల్లను గొర్రె పిల్ల లెక్క ఉండొద్దను. ఊ ఊ ఊ. అమ్మ దయ నీకుంది, ధైర్యంగుండు పిల్ల, ధైర్యంగుండు, అంతా మంచిగైతది. ఊ ఊ ఊ. మొదలు 2 కళ్ళు ముంతలు, 2 కొబ్బరికాయలు అమ్మ తల్లికిచ్చుకోవే పిల్ల, మొగడు మంచిగా చూసుకుంటాడు. ఊ ఊ ఊ. ఊగిపోతూ భూదేవికి బొట్టు పెట్టింది. మెడలో తాయెత్తు కట్టింది. చెప్పిందే చెప్పి మొక్కిందే మళ్లీ మొక్కి 116 సమర్పించుకొని పెద్ద భారం దిగినట్లు కూతుర్ని తీసుకుని ఇల్లు చేరింది మల్లమ్మ. అమ్మా, అమ్మ తల్లంటే దేవత కదా, మరి దేవత మంచిగా మాట్లాడాలి గాని ఆ అగ్గడు బగ్గడు భాష ఏంది, గా ఎక్కిళ్ళేంది, ఊ ఊ అనుకుంటా గా ఊగుడేంది, పాన్ తినుకుంటా ఊసుడేంది? భూదేవి అనుమానంగా అడిగింది. అమ్మ నా తల్లో, ఎంత మాట అన్నావు, జల్ది చెంపలేసుకో. ఆమె అమ్మ తల్లే, లచ్చమ్మ మీదకొచ్చింది కాబట్టి లచ్చమ్మ తీరు మాట్లాడుతాంది. ఊకే లొలి చేయకు, జప్పన దండం పెట్టుకో. భయం భయంగా మల్లమ్మ ముందు తానే తన చెంపలు గట్టిగా వాయించుకుంది. లచ్చమ్మ గుర్తుకొచ్చి రాత్రి నిద్రలో కూడా ఉలుకులికి పడింది భూదేవి. ఆడపడుచుల కళ్లల్లో పౌర్ణమి కలను తెస్తూ రాఖీ పౌర్ణమి రానే వచ్చింది. అన్నా చెల్లెళ్ల అనురాగ బంధాలు అందంగా రక్షాబంధనంగా అల్లుకున్నాయి. ఆడపడుచులందరూ నుదుట కుంకుమ బొట్టు పెట్టి, చేతులకు రాఖీలు కట్టి, అన్నదమ్ముల నోర్లు తీపిచేసి పసుపు కుంకుమలతో పాటు చీరలు సొమ్ములు కానుకలుగా అందుకున్నారు. భూదేవి కూడా అన్నలకు రాఖీలు కట్టింది. చీరలు సొమ్ములు కానుకగా తీసుకొని వదలలేక వదలలేక తన వారిని వదిలి వెంకటేష్ వెంట మళ్లీ అత్తింట అడుగుపెట్టింది.
తోటికోడలు గంగ వెనుక చేరి కబురులెన్నో చెప్పింది. అన్నలు కోసిచ్చిన దోరదోర జాంపండ్లు కొన్నిటిని తీసుకొని పక్కింటి చిన్నకొకిస్తానని వెళ్ళింది. భూదేవిని గుమ్మంలోనే వాటేసుకుని గుండెలవిసేలా ఏడుస్తున్న చిన్నక్కను చూసి బిత్తరపోయింది. ఏమైంది చిన్నక్క? పచ్చి బాలింతరాలివి గిట్లేడవచ్చా? బావ గిట్ల కొట్టిండా ఏంది? గుండె చిక్కబట్టుకుని అడిగింది. బావగాదు భూదేవి, అందరూ కలిసి నా కడుపు మీదనే కొట్టిండ్రు. పుట్టింది ఆడపిల్లని గట్ల చేసి గిట్ల చేసి ఆఖరికి వడ్ల గింజేసి చంపిండ్రు. ఏ మెరకలేనట్లు దొంగెడుపులు ఏడుస్తుండ్రు. నా బిడ్డ మంచిగానే పుట్టింది భూదేవి, దానికేమైందని అర్ధంతరంగా చస్తుంది. వీళ్ళే వీళ్ళే నా బిడ్డను చంపిండ్రు. చిన్నక్క గుండెలు బాదుకుంటూ ఏడ్చింది. భూదేవి కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. భయంతో బాధతో నిలువెల్లా వణికిపోయింది. పసిపిల్ల గుర్తుకొచ్చి వరద గోదారయింది. చిన్నక్కను తాను ఓదార్చాలా, తనను చిన్నక్క ఓదార్చాలో తెలియనంతగా కదిలిపోయింది. కనీసం కరువు తీరా ఏడ్చుకునే వీలు లేదన్నట్టు గునగున నడుస్తూ వచ్చి చిన్నక్క వాళ్లత్త గుమ్మాన నిలిచింది. ఓ బిడ్డో, నా బిడ్డ, గింతంత పసిపిల్ల, దానికి అప్పుడే నూరేళ్లు నిండిపోయినాయా బిడ్డో, ఓ బిడ్డో నా బిడ్డ, ఓ దేవుడో నా దేవుడా, నా మన్మరాలు నాకు కాకుండా చేస్తువా దేవుడా, ఓ బిడ్డో నా బిడ్డ. దొంగరాగాలు తీసింది. భూదేవికి ఆమెను గుణపంతో పొడిచిపారేయాలన్నంత కసి కలిగింది. చిన్నక్కను చేయి పట్టుకుని ఆ రాక్షసుల మధ్య నుంచి ఎక్కడికైనా తీసుకెళ్లాలనిపించింది. ఏమీ చేయలేక మౌనంగా చిన్నక్క పక్కన చేరి నిస్సహాయంగా దుఃఖించింది. వాళ్ళలా దుఃఖసాగరంలో ఉండగానే అత్తమ్మ పిలుస్తాంది అంటూ తోటికోడలు గంగ వచ్చింది. ఇంకోసారైతే భయంతో ఒక్క అంగలో ఇంటి కురికేదే. కాని కాలు కదపలేకపోయింది భూదేవి. తల్లి గుండె నుండి పాలు కారుతుంటే తడిచిన చిన్నక్క జాకెట్టు చూసి, చల్లగాలి తగలకూడదని కట్టుకున్న తలగుడ్డను చూసి, పచ్చి పొట్టను చుట్టుకున్న నడికట్లను చూసి, బోసి నవ్వుల పాపలేక నట్టింట్లో ఖాళీగా ఊగుతున్న ఉయ్యాలను చూసి, కుమిలి కుమిలి ఏడుస్తున్న చిన్నక్కను చూసి మెదడు మొద్దుబారిపోయింది భూదేవికి. ఎప్పటికో విడవలేక విడవలేక చిన్నక్కను వదిలి భారంగా గంగతో ఇంట్లోకి అడుగుపెట్టింది. దునియాలా ఎన్నో జరుగుతాయి, అన్ని మనసులో పెట్టుకుని రంది పడతా అంటే పనులైతాయా? ఒక బుక్క అన్నం తిని పైకి పోయి మిరపకాయలు ఆరబోయిండ్రి. అత్త ఉక్కరుపరిచింది. కుక్కిన పెనుల కంచాలు ముందు పెట్టుకున్నారే కాని అన్నం సహించలేదు ఇద్దరికి. భూదేవి రెండు ముద్దలు తిన్నదో లేదో ఓక్రుమంటూ వాకిట్లోకొచ్చి వాంతి చేసుకున్నది. సత్యవ్వ కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఇవి ఆ వాంతులేనా అని.
ఎంత అన్నలిప్పిస్తే మాత్రం పొద్దుగాల పొద్దుగాల బజ్జీలు తినుడేనా? వాడు ఏ నూనెతో చేసిండో ఏమో, అరగలేదు చూసినవా? గంగ గబగబా మాట్లాడింది. తెల్లబోయి చూస్తున్న భూదేవికి సైగ చేసి తువ్వాలందించింది. భూదేవి మారు మాట్లాడకుండా ముఖం తుడుచుకుంది. ఆమెకు చాలా నీరసంగా ఉన్నది. అయినా గంగ ఎండుమిరపకాయల సంచి పట్టుకొని మేడపైకి ఎక్కుతుంటే చాపలు పట్టుకొని తాను అనుసరించింది. ఇద్దరూ కలిసి చాపలు పరిచి మిరపకాయలు ఆరబోశారు. భూదేవి, నీ కిట్ట ఆవాంతులే అయితే అత్తమ్మకు చెప్పకు. అత్తమ్మకు తెలిసిన డాక్టర్ దగ్గర తీసుకుపోయి నర్సుకు పైసలిచ్చి పుట్టేది ఆడవిల్లో మగపిల్లోడో తెలుసుకుంటది, నాటు మందులు పోపిస్తుంది గంగ వివరించింది. అక్కా, నాకు ఆవాంతులేనంటావా? ఉద్వేగంగా అడిగింది. అనుడేంది, అవ్వే. నువ్వు బయట చేరి 2 నెలలైంది, నాకేర్పాటే. భూదేవి ముఖము సంతోషంతో విప్పారింది. అసంకల్పితంగా పొట్టను తడుపుకుంది. భూదేవి, చిన్నదానివని నీకు చెప్పలే. 3 నెలల నుంచి నాకు కూడా అనుమానంగా ఉన్నది. రాఖీ పండుగకు పోయినప్పుడు మా అమ్మ డాక్టర్కు చూపించింది. నాకిప్పుడు 4వ నెల. అత్తమ్మకు దడిసి కక్కులలో ఇనరాకుండా బాత్రూంలోకి పోయి కక్కుకుంటున్నా. ఇక నాతోన అయ్యేటట్లు లేదు. ఎప్పుడో ఒకసారి ఆమెకు తెలుస్తుంది. ఈసారి ఏం చేస్తుందోనని నాకు మస్తు దుఃఖం వస్తున్నది. ఇంతట్లకే భూదేవి, నీకు కూడా గిదే అనిపిస్తాంది. ఎట్లా చెల్లే, ఏం చేతుము? గంగ బుగ్గల మీద నీరు జారిపోయింది. ఈమెకు తోడు శూర్పణకోలే ఆడబిడ్డ ఈడనే ఉన్నది. గీ మొగోళ్లకు మంచి లేదు చెడు లేదు. అమ్మ మాటలు అక్క మాటలు ఇనుడే గాని మెదడుతో ఆలోచించరు, మనసుతో బాధపడరు. గంగ దుఃఖం చూసి భూదేవికి చాలా ఏడుపొచ్చింది. ఒకరి పక్కన ఒకరు కూర్చొని నిస్సహాయంగా దుఃఖాన్ని పంచుకున్నారు. మధురోహలలో తేలాల్సిన మాతృమూర్తులు శోకతప్తులై కూర్చున్నారు. మిరపకాయల గొట్టు ఒక వంక, కొండంత దుఃఖం ఒక వంక. ముఖాలు ఎర్రబడిపోయాయి. ఉండుండి కళ్ళు తుడుచుకుంటున్నారు ఇద్దరు. ఆరబోసిన మిరపకాయలు కలియబెట్టింది భూదేవి. తల వంచుకుని గంగ కన్నీరు కారుస్తూనే ఉంది. ఎర్రటి మిరపకాయలు ఎండకు మరింత ఎర్రగా మెరుస్తూనే ఉన్నాయి. అక్కా అరిచింది భూదేవి. ఏంది భూదేవి? తలెత్తి ఆశ్చర్యంగా చూస్తూ అంది గంగ. నువ్వులే, ఇవాళ శుక్లారం గదా, జరంత ఓపిక చేసుకుని ఇల్లంతా కడుగు. గంగకు ఏమీ అర్థం కాలే. నేను చెప్పినట్లు చెయ్యక్కా. గంగ చెయ్యి పట్టుకొని కిందికి నడిచింది. 5 అవుతుండగా ఉన్నంతలో ఎర్రగా ఉన్న చీర తీసుకుని తలారా స్నానం చేసింది. భక్తిగా అమ్మవారికి నమస్కరించి నుదుటిన ఎర్రని తిలకం దట్టంగా పెట్టుకుంది. అత్త సత్తెవ్వ, ఆడపడుచు నర్సమ్మ చెట్ల కింద చేరి యాదయ్య, వెంకటేశు, మల్లేశులతో ముచ్చట్లు పెడుతున్నారు. ఉన్న పలంగా ఊ ఊ ఊ అంటూ ఊగసాగింది భూదేవి. ఆ శబ్దాలకు సత్యవ్వ కంగారు కంగారుగా పరిగెత్తుకొచ్చింది. ఏంది భూదేవి, ఏంది, ఏమైంది అన్నది. దేవుడి వైపు తిరిగి ఉన్న భూదేవి విసురుగా ఇటు తిరిగి నాలుక చాపి ఊ ఊ ఊ అంటూ ఊగసాగింది. ఏమయ్యోయ్, ఇట్రావయ్యోయ్, దీనికి ఏందో దెయ్యం పట్టినట్టుంది. అరే వెంకటేశ, మల్లేషు, ఇటు రాండ్రిరా అరిచింది సత్యవ్వ. అందరూ పరిగెత్తుకొచ్చారు. చూడయ్యోయ్, దీనికేదో దెయ్యం పట్టింది సత్యవ్వ వణికిపోతూ అన్నది. ఊ ఊ ఊ భూదేవి అరిచింది. అయ్యో అత్తమ్మా, దెయ్యమంటవేంది, దండం పెట్టు, పెద్దమ్మ తల్లి బూరినట్టుంది. గంగ భక్తిగా నమస్కరించింది. భూదేవి విజృంభించింది. ఊ ఊ ఊ భూదేవి వెక్కిళ్ళు పడుతూ అరవసాగింది. గంగ నిమిషంలో ఇరుగు పొరుగు వారిని పిలుచుకొచ్చింది. భూదేవి నట్టింట్లో తిష్ట వేసుకుని కూర్చుని ఊగిపోతూ ఉంది. ఈ ఇంట్లో నాకు పూజలు సరిగ్గా జరుగుతలేవు, ఊ ఊ ఊ అంటూ అరిచింది. తల్లి, నీకు దండం పెడతాం, ఏం కావాలనో చెప్పి శాంతించు తల్లి. యాదయ్య మొక్కాడు. ఏం కావాలిందిరా, అమ్మ తల్లికి ఏం కావాలో తెలీదా? తెల్లారేకల్లా నల్లకోడి తెగాల, మొదాలు 4 కళ్ళు ముంతలు దేపో అరిచింది. ఒకరు వచ్చి దీపాలు వెలిగించారు. మరొకరు ధూపం వేశారు. మరికొందరు వేపమండలు తెచ్చారు. పావుగంటలో 10 కళ్ళు కుండలు చేరాయి. నిమ్మకాయల కుప్ప పోగైంది. ఊ ఊ ఊ భూదేవి గీంకరిస్తూనే ఉంది. ఆ పక్క వాళ్ల గురించి ఈ పక్క వాళ్ల గురించి అడిగినవి అడగనివి ఎన్నెన్నో చెప్పింది. అంతట్లోనే చిన్నక్క వాళ్ళ అత్తగారిపై విరుచుకుపడింది. నువ్వు చిన్నక్క కూతుర్ని ఏం చేశావో నాకు తెలుసు. చిన్నక్కను సరిగ్గా చూసుకోకపోతే చీల్చి పారేస్తా. ఒసే సత్యవ్వ, నీ ఇంటా నేను ఉట్టబోతున్నా, నన్ను మంచిగా చూసుకోవాలి. ఊ ఊ ఊ గుప్పిళ్లతో కుంకుమలు పసుపులు దేవుళ్లపైకి విరజిమ్మింది. నాలుక బయటికి చాపి రౌద్రంగా అరుస్తూ వెక్కిళ్లు పెట్టింది. సత్యవ్వ గజగజ వణుకుతూ దండం పెట్టింది. మొదాలు గంగకేం చేసినావో నాకు తెలుసు. మళ్ళగిట్ట గంగకు జరిగినట్టు గాని పక్కింటి చిన్నక్కకు జరిగినట్టు గాని ఈ ఇంట్లో ఎవరికన్నా ఏమైనా జరిగిందో చూసుకో నా తడాక. ఊ ఊ ఊ భీకరంగా అన్నది భూదేవి నిమ్మకాయలు కసకసా పిండేస్తూ. లేదు తల్లి లేదు, గట్ల చెయ్యా వంగి వంగి దండాలు పెట్టింది సత్యవ్వ. ఇంతకీ నాకు మనవరాలే ఉడుతుందా? ఉండబట్టలేక అడిగింది సత్యవ్వ. మళ్ళగదే అంటున్నావు రంకె వేసింది భూదేవి. ఓ ఓ మూ. పుడితే పెద్దమ్మ తల్లిని నేనే పుడతా, లేకుంటే నా తమ్ముడు పోతరాజు పుడతాడు. నువ్వు గిట్ట కోడలను మంచిగా అరుసుకోకుంటే కథమైపోతావు జాగ్రత్త గట్టిగా అన్నది. గట్లనే తల్లి. గట్లనే కాదు, నీ కొడుకుల బిడ్డల తీసుకొచ్చి నీ మొగాడిని తీసుకొచ్చి మొక్కిపి నీకు మేలు చేస్తా. ఊ ఊ ఊ ఆజ్ఞ జారీ చేసింది. ఇంటిల్లి పాది వణికిపోతూ వచ్చి భూదేవికి పడి పడి దండాలు పెట్టారు. ఊగి ఊగి భూదేవి సొమ్మసిల్లిపోయింది. గంగ వచ్చి హారతిచ్చింది. చన్నీళ్లు మొహాన చల్లి కొంగుతో మొహం తుడిచింది. కళ్ళు కుండలతో యాదయ్యకు, మల్లేష్కు, వెంకటేష్కు పండగయింది. కక్కలేక మింగలేక సత్యవకు, ఆమె కూతురు నర్సమ్మకు చలిజ్వరం వచ్చినంత పనైంది. అప్పటి నుండి భూదేవికి నెలకొకసారైనా పెద్దమ్మ తల్లి పూనుతూనే ఉంది. యాదయ్య కడుపు కళ్ళుతో నిండుతున్నది. సత్యవకు, నర్సమ్మకు, మల్లేష్కు, వెంకటేష్కు తరచూ చలిజ్వరం వస్తూనే ఉన్నది. గంగ, భూదేవి ఇప్పుడు బాహాటంగానే కక్కుకుంటున్నారు. పెద్దమ్మ తల్లి ఆజ్ఞ మేరకు పండ్లు ఫలాలతో ఇంటిల్లిపాది గంగా భూదేవులకు సేవలు చేస్తున్నారు. గుడిగంటలు మోగినాయి. అమ్మా బయలెల్లినాదే, తల్లి బయలెల్లినాదే పాట వినవస్తున్నది. గంగా, మల్లేష్, భూదేవి, వెంకటేష్ పూలదండలతో పాటు పెద్దమ్మ తల్లికి నిమ్మకాయల దండ సమర్పించుకున్నారు. గంగ ఒడిలో 3 నెలల పాప బోసినవ్వులతో కేరింతలు కొడుతున్నది. 21 రోజుల భూదేవి కూతురుని పెద్దమ్మ తల్లి ముందు పడుకోబెట్టారు. అమ్మ తల్లివని నిన్ను కొలిచే ఈ జనమే ఆడిపిల్లని పసిమొగ్గల చంపుతాండ్రు. నువ్వెందుకు మౌనంగున్నవో తెలియదు, నువ్వే నన్ను పలికించినవో తెలియదు. తప్పు చేస్తే నన్ను శిక్షించు తల్లి, ఈ బిడ్డల కాపాడు తల్లి. భూదేవి గంట కొట్టి మొక్కింది. పెద్దమ్మ తల్లి మెడలో పువ్వొకటి పసిపాపపై రాలింది. అమ్మ దీవించినట్లు, కమ్మగా నవ్వినట్టు.